నమస్తే, welcome to VS99 NEWS. Bhuvanagiri మండలంలోని నమత్పల్లి గ్రామంలో శ్రీ సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఆయన సతీమణి బీర్ల అనితతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలు, ఆలేరు నియోజకవర్గం ప్రజలు సుఖశాంతులతో జీవించాలని స్వామివారిని వేడుకున్నట్టు తెలిపారు. ఆయనకు నరసింహస్వామి ఉపాసకులు బత్తిని రాములు, ఆలయ పూజారి పవన్ కుమార్ శర్మ, గ్రామ సర్పంచ్ ఎల్లంల శాలిని జంగయ్య యాదవ్ ప్రత్యేకంగా ఆహ్వానించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.